నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం వచ్చేసి నిర్మల్ డిస్టిక్ దగ్గరలో ఉన్నటువంటి భైంసాలో ఉన్నామండి. ఇక్కడ రైతు తన యొక్క మొక్కజొన్న పంటను రక్షించుకోవడం కోసం సోలార్ ఫెన్సింగ్ వేసుకున్నారు. ఇంతకుముందుకు పంటను ఏ విధంగా రక్షించుకునేది, మరి ఇప్పుడు సోలార్ ఫెన్సింగ్ వేసుకున్నారు కదా, దీనివల్ల తనకి ఏమైనా ఉపయోగకరంగా ఉందా, మరి ఏ విధంగా ఎంత ప్రైస్ పడింది, వాళ్ళే వచ్చి ఇన్స్టాలేషన్ చేశారా, ఏమేమి రక్షణలు చెప్పారు, ఏం జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు అనే వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్నగారు నమస్తే అండి.
అన్న నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు మహేష్.
ఎక్కడ మీ ప్రాంతం ఎక్కడిది?
నిర్మల్ డిస్టిక్, భైంసా మండల్, సిలారా విలేజ్.
ఆహా, భైంసాకి ఎంత దూరం వస్తుండొచ్చు?
12 కిలోమీటర్.
12 కిలోమీటర్లు వస్తా. ఏమేమి సాగు చేస్తారు మామూలుగా ఇక్కడ?
ఇక్కడ శనగ, మక్క.
శనగ, మక్క. ఏం బాగా సాగు చేస్తారా? అది దిగుబడి బాగుంటుందా అండి?
బాగా ఉంటుంది.
దాదాపు ఒక 100 ఎకరాల పైనే సాగు చేస్తున్నారు అంటున్నారు మక్క.
ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఎన్ని ఎకరాలు ఈ మక్క సాగు చేస్తున్నారండి మీరు? ఇక్కడ 4 ఎకరాలు చేస్తున్నారు.
4 ఎకరాలు.
ఇప్పుడు అంతకుముందు మరి పంటను ఏ విధంగా రక్షణ చేసుకునేది మరి మీరు?
ఇట్లా వైర్ పెట్టాలా కానీ ఆగకుండే పందిళ్ళు రాలా, తినాలా, పోవాలా. కానీ ఎక్కువ కష్టము అప్పట్లో.
ఆహా!
ఇది పెడితే ఎట్లా అంటే మనిషికి టెన్షన్ లేదు.
ఓకే.
ఒకసారి చాలు చేస్తే మనం రాకున్నా కానీ ఇది రక్షణ చేస్తుంది.
ఆహా! సో దాంట్లో 24 అవర్స్, 12 అవర్స్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇంకో విషయం వచ్చేసి వెనకట రైతులు తమ పంటను రక్షించుకోవడానికి పంట పొలాల చుట్టూ కరెంటు వైర్లు ఇట్లా పెట్టేది. కొన్ని సమయాల్లో రాత్రి సమయంలో రైతు మోటార్ పెట్టనీకి వచ్చినప్పుడు ఒకవేళ అది గుర్తు లేకపోవడం వల్ల వైర్లు తాకి చనిపోయిన పరిస్థితులు కూడా ఫేస్ చేసిన సందర్భాలు వాడుతున్న తర్వాత మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ దీన్ని వాడడం అంటే చాలా మంచిగా.
ఆహా!
ఎట్లేమంటే మనకు చేనులో వచ్చి కూడా చాలు చేసే అవసరం లేదు.
అవసరం లేదు.
మనకు 12 అవర్స్ పెడితే ఇంటికి వెళ్ళి అదే ఆటోమేటిక్ చాలా అవుతుంది.
హ్మ్.
పొద్దు మార్నింగ్ 6 o'clockకి ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతది. హ్మ్.
PM 6కి చాలా అయిపోతుంది.
ఇప్పుడు వాళ్ళే వచ్చి మొత్తం ఇన్‌స్టాలేషన్ చేసిర్రా?
వీళ్ళు వచ్చి మెషిన్ ఇన్స్టాలేషన్ చేస్తారు.
ఆహా! ఈ మొత్తం ఈ సెట్టు ఇయంతా.
సెట్టు ఆల్ ఇన్స్టాల్మెంట్. ఈ వైర్ ఫినిషింగ్ అనేది మనం చేసుకున్నాం.
ఆహా! హుహు. నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడ మీ షాప్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ?
యాక్చువల్లీ ఇది నిర్మల్ డిస్ట్రిక్ట్ భైంసా శివాజ్ చౌక్‌లో మన షాప్ ఉంది.
ఆహా! ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు?
గత 1 ఇయర్ నుంచి మనమైతే రన్ చేస్తా ఉన్నాం ఈ షాప్ సోలార్ జెట్కా మిషన్.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కాలంలో చాలా ఎంతమంది రైతులకు అందించారు మీరు సోలార్ ఫెన్సింగ్?
అయితే ఒక 1 మంత్ నుంచి మనకు సీజన్ స్టార్ట్ అయింది. అయితే ఈ 1 మంత్‌లో మనం ఒక 200 ప్లస్ రైతులకి అందించడం జరిగింది.
ఓకే. ఆహా! ఓన్లీ ఇప్పుడు ఈ మక్కాకే పెట్టుకుంటున్నారా చాలా మంది రైతులు?
లేదు, ఇప్పుడు ఇది ప్రతి పంటకు పెట్టుకోవచ్చన్నమాట. ఏదైతే మనకు పందులు బెడద ఉన్న ఏరియాలు కావచ్చు, కోతులు బెడద, జింకలు, మనబోతులు ఇట్లా అనేక రకాల అడవి జీవులు ఉంటాయి. అవి మన పంటకు ఖరాబ్ చేస్తా ఉంటాయి కదా! సో, అలాంటి సందర్భాల్లో ఏందంటే గతంలో చాలామంది రైతులు ఈ కరెంట్ షాక్ పెట్టేవారు.
హ్మ్.
కరెంట్ షాక్‌తోని ఏందంటే యాక్చువల్లీ గవర్నమెంట్ కూడా దీనికి పర్మిషన్ ఉండదు.
ఓకే.
అయినా కూడా రైతులు ఎవరికి తెలియక కరెంట్ షాక్ పెడతా ఉంటారు. వాళ్ళే చనిపోవడానికి ఆస్కారం ఉంటది. చాలామంది రైతులు కరెంట్ షాక్‌తోని చనిపోయినారు కూడా.
ఆహా! ఓకే.
సో, అలాంటి సందర్భాల్లో ఈ సోలార్ జట్కా మిషన్ అయితే రావడం జరిగింది.
హ్మ్.
దీంతోని కూడా షాక్ కొడతది. కానీ ఏందంటే ఇది గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఉంది. 15 కేవీ వరకు పర్మిషన్ ఉంది. ఆ తర్వాత ఇట్లా పెట్టగానే మనకేందంటే షాక్ అనేది స్పీడ్‌గా షాక్ కొడతది. షాక్ కొట్టి వదిలేస్తది.
వదిలేసి. ఆ! ఆహా! ఓకే.
సో, వదిలేయడం ద్వారా ఏందంటే మనకు మనిషి కావచ్చు, పందులు కావచ్చు ఏవి కూడా చనిపోవు.
ఓకే.
కాకపోతే ఒకసారి షాక్ తగిలిన తర్వాత మళ్ళా తిరిగి రావిగ.
దూరం. ఓకే.
ఒకసారి తగిలినట్టు అటే వెళ్ళిపోతాయి, ఇక లోపల రావు.
ఆహా!
సో అట్లా మనం చేసిన పంటకు కష్టం చేసిన ఫలితం అనేది మనం దక్కడానికి ఆస్కారం ఉంటుంది. అడవి పందుల నుంచి మనం అయితే రక్షించుకోవచ్చు మన పంటని.
ఇప్పుడు ఈ రైతుకు ఎంత ఎంత పడింది అమౌంట్ మామూలుగా? ఇది ఎన్ని ఎకరాల వరకు వస్తది?
సో ఇది వచ్చేసి మనకు 1 ఎకరం నుంచి 50 ఎకరాల దాకా పెట్టుకోవచ్చు.
ఓకే.
అయితే రైతుకు 10 ఎకరాలు ఉందని చెప్పడం జరిగింది. సో ఇది తీసుకోవడం జరిగింది. ఇది మొత్తం ఫిట్టింగ్తో సహా మనకి ఏంటంటే 11,000 రూపాయలు పడడం జరిగింది.
ఆహా! మొత్తం ఈ స్టాండు, ఈ ప్యానెలు ఎంత?
స్టాండు, ప్యానల్, ఫ్రేము, ఇందులో ఉన్న బ్యాటరీ, మిషన్ ఇట్లా మొత్తం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఈ జిఐ వైర్ లేదా క్లచ్ వైర్ అనేది ఎక్స్ట్రా కొనుక్కోవాలి అంతే.
ఎక్స్ట్రా కొనుక్కోవాలి.
అవును.
సో దగ్గరుంటే మీరే ఇన్స్టాలేషన్ చేస్తారు. దూరం ఉంటే ఒకవేళ రైతు ఆ!
దూరం ఉంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎట్లా చేసుకోవాలనేది.
హ్మ్.
తెలియకుంటే వాళ్ళు రమ్మంటే సర్వీస్ ఛార్జెస్ ఇస్తే మేము కూడా పోయి అక్కడ ఫిట్ చేసి వచ్చేస్తాం.
ఆహా! ఎన్ని వరుసలు పెట్టుకోవచ్చు దీన్ని ఇట్లా?
అయితే ఇదేంటంటే ఓన్లీ పందులే ఉంటే 1 నుంచి 2 వరుసలు ఉంటే సరిపోతుంది.
ఓకే.
కోతుల బెడ్ తగిన ఉంటే కొద్దిగా హైట్ వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది, 5-6 వరుసలు పెట్టుకోవాలి.
ఆహా!
అవునవును.
ఎక్కడెక్కడ డెలివరీ చేస్తున్నారు ప్రస్తుతం?
ప్రస్తుతం మనము ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాలు మనం సప్లై చేస్తున్నాం.
హుహు. ఆహా! అంటే మీరు సర్వీస్ దాంతో పాటు అందిస్తున్నారా? వారంటీ దానికి సంబంధించి అన్నీ ఉన్నాయి కదా?
మొత్తం వ్యారంటీ. ఇప్పుడు ఈ మిషన్కి వచ్చేసి 1 ఇయర్ వ్యారంటీ వస్తుంది.
ఓకే.
ఇందులో టాటా బ్యాటరీ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇది టాటా బ్యాటరీకి 3 ఇయర్స్ వ్యారంటీ వస్తుంది. ప్యానల్కి వచ్చేసి 5 ఇయర్స్ వ్యారంటీ వస్తుంది టోటల్గా.
హ్మ్. ఈ వైర్ అనేది చాలా వరకు కొన్ని చోట్ల ఏందంటే బాగా తుప్పు పట్టిపోతున్నాయి.
తుప్పు పట్టింది.
ఆ!
అయితే మనం తీసుకునే క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇది క్లచ్ వైర్, ఇది ఒక 2 ఇయర్స్ సర్వీస్ ఇస్తుంది.
హ్మ్.
2 ఇయర్స్ తర్వాత ఇది కూడా మనకు జంగు పడుతుంది.
ఆహా! ఓకే.
జంగ్ అంటే రస్ట్ పడుతుంది, నల్లగా అయిపోతుంది.
ఓకే.
అది నల్లగా అయినప్పుడు ఏంటంటే షాక్ తక్కువ వస్తుంది అనమాట.
హుహు.
అలాంటి సందర్భాల్లో పందులు చొచ్చుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు ఈ పంట అయిపోయిన తర్వాత రైతు దీన్ని భద్రంగా పెట్టుకొని మళ్ళా పంటకు యూజ్ చేసుకోవచ్చా?
యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
ఆహా! ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా పార్ట్ గిట్లా పోయినా కూడా మీ దగ్గరుంటాయి.
మొత్తం ఏం పోయినా కూడా మేమే 1 ఇయర్ లోపు అయితే ఫ్రీగానే చేసిస్తాము.
ఆహా!
1 ఇయర్ తర్వాత కూడా ఏమైనా ఖరాబ్ అయితే కూడా సర్వీస్ అనేది చార్జెస్ తీసుకొని చేసిస్తాం.
ఆహా! సో చూసుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ రైతులు చాలా వరకు వందల ఎకరాల పైనే మొక్కజొన్న సాగు చేస్తున్నారు. దాదాపు ఎకరానికి వచ్చేసి 40 క్వింటాల వరకు దిగుబడి తీస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మంచిగానే ఉంది చేను కూడా, నీళ్ళు కడుతున్నారు.
ఇట్లా
ఇంకోటి ఇక్కడ ఎర్తింగ్ కూడా అందించారు మీరు. ఇలా ఒక ఎర్తింగ్.
ఎర్తింగ్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇందులో ఇన్స్టాలేషన్ ఎట్లా చేసుకోవాలి చాలా మందికి తెలియదు.
ఆ!
అది కూడా ఒక్క నిమిషంలో చెప్పేస్తా, చూసుకోవచ్చు.
హ్మ్. ఒక హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా స్టాండ్ అనేది పాతుకోవాలి. స్టాండ్ పాతుకున్న తర్వాత సో ఈ క్లిప్స్ అనేవి పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇట్లా సైడ్కి ఇట్లా మనం స్క్రూలు ఉన్నట్లు అన్ని మనమే ఇస్తాము.
ఓకే. హ్మ్.
సో ఇట్లా ఇది దీనికి జాయిన్ చేసుకున్న తర్వాత ఫుల్ టైట్ చేసుకోవాలి.
హ్మ్.
దీనికి ఇట్లా సైడ్కు క్లాంప్స్ వస్తాయి. ఈ సైడ్ క్లాంప్ కూడా ఇక్కడ ఫిట్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ ఫ్రేమ్ వస్తుంది. ఫ్రేమ్ కూడా పైన ప్యానలు మనం ఇక్కడ హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్కి జిఐ వైర్తో కట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఒక స్క్రూ వస్తుంది, ఆ స్క్రూ కూడా కట్టుకోవాలన్నమాట.
హ్మ్.
ఇక ఈ వైర్ అనేది మేమే ఫిట్టింగ్ చేసి పంపుతాము. ఒకవేళ ఫిట్టింగ్ చేసి రాకుంటే కూడా ఇందులో మనము ప్లస్ మైనస్ ఉంటుంది.
ఓకే. ఆ!
సో రెడ్ వైర్ వచ్చేసి ప్లస్కు పెట్టాలి, బ్లాక్ వైర్ వచ్చేసి మైనస్కు పెట్టాలి. ప్లస్ అనేది రెడ్, బ్లాక్ అనేది వైట్.
హ్మ్.
ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే లోపల ఇన్స్టాలేషన్ ఎట్లా చేసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే లోపల కూడా సింపుల్ ఉంటుంది. ఇక్కడ మీకు బ్యాటరీ ఇస్తాము. బ్యాటరీకి ఇట్లా క్యాంప్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఈ రెండు వైర్లు ఉంటాయి ఇందులో కూడా. ప్లస్కి వచ్చేసి రెడ్ వైర్ పెట్టాలి, బ్లాక్ వచ్చేసి మామూలుగా ఇది మైనస్కు పెట్టుకోవాలి.
మైనస్కి.
సో ఇది వచ్చేసి ఆన్ అన్నమాట. ఇది పక్క. సో ఇట్లా ఆన్ కాగానే మనకి ఇక్కడ తలగకు దానికి. సో ఇక్కడ పల్స్ అనే ఆప్షన్ అనేది మనకి ఇక్కడ ఆన్ అయిపోయింది. సో ఇట్లా పల్స్ అని రాగానే మొత్తం సౌండ్ అనేది వస్తూ ఉంటుంది, టుక్కు టుక్కు అని కొట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ సోలార్ కరెక్ట్గా ఫిట్ అయితే సోలార్ అనేది ఆప్షన్ వస్తుంది, బ్యాటరీలో అయితే బ్యాటరీలో అని చూపిస్తుంది. ఇక్కడ డిస్ప్లే మోడల్ కాబట్టి డిస్ప్లేలో ఎంత ఛార్జింగ్ ఉన్నది అనేది కూడా మనకైతే చూపించడం జరుగుతుంది. సో ఇట్లా ప్రతిదీ చాలా మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు.